హలో అండి, అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మేము వన్డే ట్రిప్ కింద నంద్యాల జగజ్జనని అమ్మవారి గుడికి అయితే వెళ్ళాలనుకున్నాము. పొద్దున్నే బయలుదేరేసి ఇంటి దగ్గర ప్రొద్దుటూరు అయితే చేరుకొని ఫస్ట్ ఇస్కాన్ టెంపుల్కి అయితే వచ్చేసాము. చూడండి, ఇది ఇస్కాన్ టెంపుల్. ఇక్కడున్న వీళ్ళిద్దరూ ధర్మల నుంచి ముందే వచ్చి చేరుకున్నారు. ఇక్కడ ఇస్కాన్ టెంపుల్లో ఉన్నారని చెప్పేసి మేము కూడా ఈ టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకొని తర్వాత బస్ స్టాండ్కి వెళ్దామని చెప్పేసి టెంపుల్కి అయితే వచ్చేసాం. ఇది మన ప్రొద్దుటూరులో ఇస్కాన్ టెంపుల్ అండి, కృష్ణుని దేవాలయం. చూడండి ఎంత సైలెంట్గా ఎంత డీసెంట్గానో ఉంది. ఇక్కడ ఇస్కాన్ టెంపుల్ స్థాపకుడు ఆయన విగ్రహం చూడండి, కృష్ణుడు ఎలా ఉన్నాడు, అందరూ తదేకంగా చూస్తున్నారనమాట. నేనైతే ఓ నమస్కారం పెట్టేసుకుని చుట్టూ ఓసారి ఇలా షూట్ చేసుకున్నా. ఇక్కడ సైలెంట్గా ఉండమని చెప్తున్నారండి. ఇంకా అది అయిపోయిన తర్వాత బయలుదేరి నంద్యాలకైతే వచ్చేసాము. చూడండి, ఇదే జగజ్జనని అమ్మవారి గుడి. పాత గుడిలా అనిపిస్తుంది కదా, ఇది 40 సంవత్సరాల కింద కట్టింది అంట. ఇంకా పైన నిర్మాణాలు జరుగుతున్నాయి. కింద అయితే గుడి ఇలా ఉందన్నమాట. ఎక్కువ శిల్పకళ అంది ఏం లేదు, నార్మల్గా ఉంది గుడి. చూడ్డానికైతే బాగుందన్నమాట. ఇక్కడ కట్టుబాట్లు చాలా బాగున్నాయన్నమాట. ఇవన్నీ మీకు ఏమిటి అనేది చూపిస్తాను చూడండి. మన ప్రతి హిందూ దేవాలయంలో కూడా ఇలానే ఉంటే చాలా బాగుంటుందన్నమాట. అవి ఏంటనేది నేను ఒకసారి ఇప్పుడు చూపిస్తాను చూడండి. గుడి లోపల ఎంట్రన్స్ అయితే ఫస్ట్ పాదరక్షలు వదులుకోండి అని చెప్పి అక్కడ చూడండి, అక్కడ చూపిస్తున్నారు. ఈ పాదరక్షల వదులు దగ్గర మాత్రమే భద్రపరచడానికి 5 రూపాయలు అయితే తీర్చుకున్నారు. ఇంకా ఎక్కడ ఇక్కడ ఒక్కదానికి కూడా టోకెన్ అనేది ఏమీ లేదు, డబ్బులు కట్టాలనేది కూడా ఏమీ లేదు. ఇక్కడ వీళ్ళందరూ జడలు అలా ఎందుకు అల్లుకుంటున్నారో తెలుసా? ఇక్కడ గుడిలో సాంప్రదాయం ఏంటంటే జడ ప్రతి ఒక్కరూ మనం మర్చి ఇట్లా లబ్బర్ వేసుకుంటాం కదా, మొట్ట కట్టుకోవడం అంటాం మనమైతే, మా భాషలో అదే అంటారు, మరి మీ భాషలో ఏమంటారో నాకు తెలీదు. ముడి వేసుకోవడం అంటారు కదా, అది కాదు. మొత్తం కింద జడ లబ్బర్ వేసే దగ్గర కూడా కిందికి లేకుండా మొత్తం మడిచి మొట్టలా కట్టుకోవాలన్నమాట. ఇక్కడ వీళ్ళకు అందరూ కట్టి చూపిస్తున్నారు. ఇక్కడ గోవులు కూడా పెంచుతున్నారు, గో సంపద కూడా ఉందన్నమాట ఈ ఆలయానికి. ఇక్కడ ఎనీ టైం రాహుకాల సమయంలో రాహుకాల పూజలు జరుగుతాయంట. ప్రతి ఒక్కరిని చేసుకోమని చెప్తున్నారు. ఈ గుడి సాంప్రదాయం నాకు చాలా బాగా నచ్చిందండి.
ఎవరైనా సరే చీర కట్టుకొని రావాలి, తలపై చెంగు వేసుకోకూడదు. ఇంకా వచ్చేసి నుదుటిన స్టిక్కర్ మాత్రం అసలు పెట్టుకోకూడదు. ఇంకా జడ వదులుకొని రాకూడదు. లోపలికి కెమెరా, సెల్లు ఏమీ అలో లేదు. కౌంటర్లోనే బయట పెట్టేయాలి. అక్కడ సెల్ పెట్టే దగ్గర కూడా ఏమీ టికెట్టు, టోకెను, డబ్బులు అనేది లేదనమాట. ఇక్కడ ఏ పూజ జరిపించుకున్నా, మ్యాక్సిమం కుంకుమార్చన జరిపించుకున్నా కూడా అసలు ఇక్కడ డబ్బులు అనేది తీసుకోలేదు, ఫ్రీగానే చేపిస్తున్నారు. ప్రతి ఒక్కరికి చెప్పి చెప్పి మరీ కుంకుమార్చన చేయిస్తున్నారండి. ఇక్కడ చాలా సాంప్రదాయాలు ఉన్నాయి. ఇవి పెళ్ళైన వారైనా సరే, పెళ్ళి కాని వారైనా సరే లెగ్గిన్లు, జీన్స్లు, టీషర్ట్లు, మిడ్డీలు అలాంటివి వేసుకొని అస్సలు రాకూడదు. చీరనే కట్టుకోవాలి. నుదుట మాత్రం ఖచ్చితంగా తిలకమే పెట్టుకొని ఉండాలి. సాంప్రదాయ దుస్తుల్లోనే అయితే మాత్రమే లోపలికి ప్రవేశపెడతారు. పురుషులు కూడా అంతే. ఇంకా నుదుటిన బొట్టు పెట్టుకొని పంచ, షర్టు, టవల్ అలాంటివి అయితే వేసుకొని రావాలి. Legging, T shirt, night pants ఇలాంటివి ఏవి అసలు వేసుకొని ఉంటే లోపలికైతే అలో చేయరు అసలు. ఇలా మంచి మంచి సాంప్రదాయాలు ఉన్నాయి ఇక్కడ. ఆషాఢ మాసంలో అయితే ఇక్కడ చాలా బాగా జరుగుతుందని చెప్తున్నారు. ఇంకా నవరాత్రులు మాఘమాసంలో కూడా జరుగుతుందని చెప్తున్నారు. ఇక్కడ నిత్యాన్నదానం కూడా ఉంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే విఐపి దర్శనాలు కూడా లేవు, అందరూ సమానమే. ముందు వస్తే ముందు, వెనుక వస్తే వెనుక, అలా దర్శనానికి ఖచ్చితంగా లైన్లో నుంచోబెట్టి పంపిస్తారనమాట. మేము విఐపీలము, ముందు వచ్చాము, ముందు వెళ్ళేది అనేది అస్సలు లేదు. ఎవరికైనా నచ్చితే వెళ్ళి చూడండి. తర్వాత మేము మహానంది అయితే బయలుదేరి వెళ్ళాము. అక్కడ నుంచి దగ్గరనే మహానంది కాబట్టి ఇలా మహానందికి వెళ్ళాము. నేను మొదటిసారి అనమాట మహానంది వెళ్ళడం. గుడి కొండకు కొంచెం దూరంలో ఉంది, చాలా బాగుందన్నమాట. ఇక్కడ కూడా లోపలికి ఏం సెల్ అలో చేయలేదు. ఇంకా బయట నుంచి ఇలా గుడి వ్యూ అయితే చూడండి. మేమందరం కలిసి రెండోసారి ట్రిప్ వేసామన్నమాట. ఓసారి శ్రీశైలం వెళ్ళాం కదా, ఆ వీడియో కూడా నేను షూట్ చేసి పెట్టాను యూట్యూబ్లో. ఇది రెండో ట్రిప్పు. నంద్యాల జగజ్జనని అమ్మవారి గుడి, మహానంది అన్నమాట శివుడు. ఇక్కడ రెండు కోనేళ్ళు ఉన్నాయి లోపల, అవి బాగున్నాయి. కాకపోతే అక్కడికి శల్యం తీసుకోలేదు. ఇంక ఇక్కడ బయటే కొంచెం లోపలికి వెళ్ళగా అక్కడ గుడి ఎంట్రన్స్లో అయితే సెల్లు కౌంటర్లో పెట్టేసుకున్నారు. చూడండి బాగుంది కదా. ఇటుపక్క అటుపక్క రెండు మండపాలు లాగా ఉన్నాయి కదా, అవి చాలా బాగున్నాయి. చూడండి ఒక్కొక్కరు అలా నడుస్తూ వస్తున్నారు.
జగజ్జనని అమ్మవారి టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత ఇలా మహానందికి అయితే వచ్చేసాము. ఇక్కడ కూడా వీళ్ళు చెట్లు నాటేది ఉంటుంది కదా, మట్టి అది ఏందో తీసేసి కొత్త కొత్త మట్టి వేస్తున్నారు చెట్లకి. చెట్లు అయితే ఏం లేవు, మళ్ళీ నాటాలనుకుంటా. ఆడ పని చేస్తున్నారు వాళ్ళు. ఇది గుడి ముందు ఉన్న నందీశ్వరుడు. ఇలా వీళ్ళు ఫోటోలు దిగాము మేము. ఇది అక్కడ జగజ్జనని అమ్మవారి గుడి దగ్గర ఫోటో అన్నమాట. ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా చూడవలసిన ప్లేస్లే రెండు, వెళ్ళి చూడండి. జగజ్జనని అమ్మవారి గుడిలోని సాంప్రదాయాలు అయితే నాకు చాలా చాలా బాగా నచ్చాయి. ప్రతి ఒక్కరు వెళ్ళి ఖచ్చితంగా చూడండి. చూడాలనుకున్న వారు ప్రతి ఒక్కరు వెళ్ళండి. ఇంకా రిటర్న్ అయితే ఇంటికి వస్తున్నాం. ఈ సుందరి బస్సులోనే పడుకుందనమాట. చూడండి, పడుకొని హాయిగా నిద్రపోతుంది. సరేనండి, ఎవరైనా నంద్యాల జగజ్జనని అమ్మవారి టెంపుల్ చూడని వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి దర్శనం చేసుకోండి.